నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కుండ పగిలే రోజు వచ్చినట్టుంది. వరుసగా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న సంఘటనలు, మమతా బెనర్జీ స్పందిస్తున్న తీరు తన గొయ్యి తానే తవ్వుకోవడానికి కారణమవుతుంది. త్వరలో రాబోయే ఎలక్షన్స్లో మమతా బెనర్జీ పని కేల్కతం దుకాన్ బంద్ కాబోతోంది అని చెప్పినా ఇక్కడ కొంత ఆలోచించాలి. ఎంత అనుకున్నా ముస్లింలు కంపల్సరీ వాళ్లకు సపోర్ట్ చేసే పార్టీకే మద్దతు తెలుపుతారు. ఎప్పటి వరకు అంటే వాళ్ళ పార్టీ అక్కడ నిలబడే వరకు. వాళ్ళ పార్టీ అంటే చాలా క్లియర్గా ఎంఐఎం పార్టీ అక్కడ పోటీ చేసింది అంటే ఖచ్చితంగా ఎంఐఎం అభ్యర్థికే ఓట్లేస్తారు. కాదు అంటే ముస్లింలకు ఎవరైతే సపోర్ట్ చేస్తూ ఉంటారో వాళ్లకు ఓట్లేస్తూ ఉంటారు. కానీ హిందువుల సంఖ్య మెజారిటీగా, ముస్లిం సంఖ్య మైనారిటీలుగా ఉన్న హిందువులు కులాల వారిగా విడిపోవడం వల్ల మైనారిటీల ప్రాబల్యంతో అధికారంలోకి వచ్చిన పార్టీలు వాళ్ళకు కొమ్ము కాస్తూ వస్తున్నాయి. పశ్చిమ బెంగాల్లో కూడా ఇదేమి అతీతం కాదు. ఇంకా ఇక్కడ ప్లస్ ఏంటి అంటే ఆడ నుంచి ఈ నుంచి వచ్చే రోహింగ్యాలు, అక్రమ వలసదారులకు ఓటర్ ఐడీలు, ఆధార్ కార్డులు కూడా ఇచ్చి పెంచి పోషిస్తున్నారు. అయితే హిందువులలో చైతన్యం మొదలైంది. కులం కంటే కూడా ధర్మం గొప్పదని తెలుసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కుండ పగలబోతుంది అని చెప్పారు. ఇక ఏమంటారు కాదు, మూలిగే నక్క మీద తాటి పండు పడినట్టు ఇప్పుడు సందేశ్ ఖలీ కేసులో సిబిఐ దర్యాప్తు ప్రారంభమైంది. ఇది కొంత మమతా బెనర్జీని ఉక్కిరి బిక్కిరి చేసే సంఘటనే అని చెప్పొచ్చు. బెంగాల్లోని సందేశ్ ఖలీలో జరిగిన హింసాకాండ, బీజేపీ కార్యకర్తల దారుణ హత్యల విషయంలో కీలక పరిణామం జరిగింది. ఈ ఘటనపై సిబిఐ అధికారికంగా దర్యాప్తును ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖలీలో హింసాకాండ చెలరేగింది. దీంట్లో ప్రదీప్ మండల్, దేవదాస్ మండల్, సుకాంతా మండల్ అనే బీజేపీ కార్యకర్తలు దారుణ హత్యకు గురయ్యారు. అయితే దీనికి సంబంధించిన కేసులో సిబిఐ ఈ నెల ఆరో తేదీన ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఇందులో తృణమూల్ కాంగ్రెస్ కి చెందిన మాజీ నేత షాజహాన్ షేక్ ని ప్రధాన నిందితుడిగా పేర్కొంది. మరోవైపు సందేశ్ ఖలీలో బీజేపీ కార్యకర్తల దారుణ హత్యను అత్యంత వేగంగా, అత్యంత సీరియస్ గా నిర్వహించడానికి సిబిఐలోనే ఓ సిట్ ని ఏర్పాటు చేయాలని కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జాయ్ సేన్ గుప్తా సిబిఐని ఆదేశించింది. ఈ విషయంలో బెంగాల్ సిఐడి చేసిన దర్యాప్తుపై బాధిత కుటుంబాలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశాయి. తమకు సిబిఐతోనే దర్యాప్తు కావాలని హైకోర్టుని ఆశ్రయించాయి కూడా. ఈ నేపథ్యంలోనే కోర్టు ఆదేశాలు ఇవ్వడం, సిబిఐ దీనిని స్వీకరించడం జరిగిపోయాయి. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల తర్వాత సందేశ్ ఖలీలో బీజేపీ కార్యకర్తలపై మూకదాడి జరిగింది. ఈ మూకదాడిలో ముగ్గురు బీజేపీ కార్యకర్తలు మరణించారు. ఈ మూకదాడికి షాజహాన్ షేక్ నాయకత్వం వహించినట్లు తెలిసింది. అయితే ప్రధాన నిందితుడిని శిక్షించడం, తగిన చర్యలు తీసుకోవడంలో బెంగాల్ పోలీసులు విఫలమయ్యారని జస్టిస్ సేన్ గుప్తా అభిప్రాయపడ్డారు. అంతేకాదు, దర్యాప్తు తిరిగి వారికి అప్పగిస్తే తగిన ప్రయోజనం ఉండదన్నారు. నిందితుడు షాజహాన్ షేక్ పై ఆరోపణలు వచ్చినప్పుడల్లా పోలీసులు తడబడుతున్నట్లు, వెనక్కి తగ్గుతున్నట్లు కనిపిస్తుందని కూడా న్యాయమూర్తి అన్నారు. షాజహాన్ షేక్ అంటేనే మూకదాడులు, చట్టవిరుద్ధ కార్యకలాపాలకు మారుపేరుగా మారిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఓ కేసులో అరెస్ట్ అయ్యాడు. అతని నివాసంలో ఈడీ రైడ్స్ సమయంలో అధికారులపై దాడి చేసినట్టు ఆరోపణలున్నాయి. కోట్లాది రూపాయల రేషన్ పంపిణీ విషయంలో అవినీతి జరిగిందని, దర్యాప్తు చేయడానికి ఈడీ వెళ్తే అతని అనుచరులు మూకదాడికి దిగారని, అప్పటి నుంచి జ్యుడిషియల్ కస్టడీలోనే ఉన్నాడు. ఇతరత్ర కేసుల్లోనూ నిందితులుగా ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా ఆడపిల్లలను ఆట వస్తువులుగా చేసిన దాంట్లో షేక్ షాజహాన్ ప్రధాన నిందితుడు. ఏదేమైనా కానీ సిబిఐ ఎంట్రీతో మమతా బెనర్జీ ఉక్కిరిబిక్కిరి అవుతుంది. చెప్పాగా తన కుండ పగలడానికి సమయం వచ్చేసింది అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి మరింత బలాన్నిస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.